నమస్తే, నేను Purna. Welcome to Telugu Home Gardener. ఈ వీడియో వచ్చేసి నేను Hyderabad నుంచి మా అత్తగారి ఊరికి పంపించిన కొన్ని రకాల పువ్వుల మొక్కలు. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న అన్ని రకాల పువ్వుల మొక్కలు మా ఊరికి పంపించాను. మొన్న సాటర్డే రోజు మా అత్తయ్య మామయ్య దగ్గరుండి అన్ని రకాల పువ్వుల మొక్కలు మా Farmhouse Gardenలో అయితే నాటించారు. ఇక్కడ కనిపించే అన్ని రకాల మొక్కలు మా దగ్గర సేల్కున్నాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. One stop destination for rare and exotic flower plants అండి. ఇక్కడ కనిపించే ప్రతి ప్లాంట్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు ప్లాంట్ నేమ్ తెలియకపోతే స్క్రీన్ షాట్ తీసి మాకు whatsappలో పెట్టండి. మేము Hyderabad నుంచి ఈ మొక్కలు అయితే పంపిస్తామండి. D T D C courier or speed post. Bulk orders అనుకోండి బస్కి ఇస్తాము, నైట్కి ఇచ్చామనుకోండి మార్నింగ్కి రీచ్ అయిపోతాయి. విత్ ఇన్ Hyderabad అయితే బాచుపల్లి నియర్ ఏరియా మీరు బైక్ బుక్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మీకు ప్లాంట్స్ అయితే వచ్చేస్తాయి. విత్ ఇన్ ఇండియా అన్ని ప్లేసెస్కి మేము పంపిస్తామండి. అదర్ కంట్రీస్కి అయితే మేము పంపించము. చాలామంది నాకు whatsappలో యుఎస్ నుంచి, అలాగే దుబాయ్ నుంచి, యూకే నుంచి మెసేజెస్ పెడుతున్నారు, మాకు కొన్ని ప్లాంట్స్, బల్బ్స్, సీడ్స్ పంపించగలరా, కొరియర్ చేయగలరా అని. అదర్ కంట్రీస్కి అయితే మేము పంపించమండి, ఓన్లీ విత్ ఇన్ ఇండియా. ఇవేనండి నేను Hyderabad నుంచి పంపించిన మొక్కలు. మా అత్తయ్య మామయ్య దగ్గరుండి మనుషులతో నాటిస్తున్నారు. సెంటు మల్లి, గోల్డెన్ గార్డీనియా, దవనం, మరువం, పన్నీర్ rose, creeper roses, azalea plants, thousand petal lotus, rubber vine, pink mandevilla, lantern, golden gardenia, sand paper వైన్లో three colours, cats claw, క్లీరోడెండ్రాన్లో two colours, ఇంకా ఇలా చెప్తూ పోతే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకు నేమ్ తెలిస్తే whatsappలో నేమ్ మెసేజ్ చేయండి, లేదు అంటే నా వీడియోస్ చూసి మీరు స్క్రీన్ షాట్ పెడితే డీటెయిల్స్ చెప్తాము. మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు మా పెరటి తోట చూపించాను కదా ఊర్లో, అక్కడేనండి కాంపౌండ్ వాళ్ళ చుట్టూ ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెడుతున్నారు. మేము సమ్మర్లో ఊరికి వెళ్తాము, అప్పుడు మళ్ళీ మీకు ఈ ప్లాంట్స్ గ్రోత్ అయితే చూపిస్తాను ఎలా ఉన్నాయో. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి మెసేజ్ చేయండి. నైంటీ నైన్ పర్సెంట్ మా దగ్గర only flower plants, bulbs and సీడ్సే ఉంటాయండి. వెజిటేబుల్ సీడ్స్ అయితే ఫ్రీగా గిఫ్ట్ కింద ఇస్తుంటాము, సేల్ చేయము.
ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you thank you for watching my videos.
ఇది బొమ్మ బాగుంది, చెట్టు బాగుంది. మట్టి ఉంది కదా, కొంచెం మట్టి పోతుంది.